మైథిలి శుభప్రదకు ఫోన్ చేసి, మాకు తెలిసిన వాళ్ళొచ్చి డబ్బు పే చేశారు, మీరేం కంగారు పడకండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో ఉత్తమ్ హాస్పిటల్కి వస్తాడు. మైథిలి అని చెప్పి పిలవటంతో మైథిలి ఉత్తమ్ వైపు చూస్తుంది. తాతయ్యకు ఎలా ఉంది అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటే, ఆపరేషన్ చేయాలంట, 10 లక్షలు ఖర్చు అవుతాయన్నారు, అయినా కూడా 24 అవర్స్ గడిస్తేనే ఏదన్నది చెప్తామన్నారు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, అవునా, అయితే ఇప్పుడే నేను వెళ్ళి మనీ పే చేసి వస్తాను అని చెప్పి ఉత్తమ్ రిసెప్షన్ దగ్గరకు వెళ్తూ ఉంటే మైథిలి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఒకే కుటుంబంలో వారు తాతయ్య కోసం ఒకరికి తెలియకుండా ఒకరు వస్తున్నారంటే తాతయ్య పైన అందరికీ ప్రేమ ఉంది, కానీ ఒకరికొకరు బయటపడట్లేదు. ఈ విషయం వాళ్ళిద్దరికి కూడా తెలియకుండా ఉండటమే బెటర్ అని చెప్పి మైథిలి మనసులో అనుకొని, ఉత్తమ్ గారు ఒక్క నిమిషం ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఉత్తమ్ మైథిలి దగ్గరకు వెళ్ళగానే, మాకు తెలిసిన వాళ్ళు వచ్చి మనీ పే చేశారండి, మీరు పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఉత్తమ్కి మైథిలి చెప్తూ ఉంటే, సరే అండి అని చెప్పి ఉత్తమ్ అంటాడు. ఇక ఇంతలో గుణశేఖర్ వచ్చి, అమ్మ మైథిలి డబ్బు ఎంత ట్రై చేసినా కూడా దొరకలేదు అని చెప్పి చెప్తూ ఉంటే, పర్వాలేదు నాన్న, తాతయ్య గారికి సంబంధించిన వాళ్ళు వచ్చి డబ్బు పే చేశారు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. ఇక మైథిలి, ఉత్తమ్, గుణశేఖర్ ముగ్గురు కూడా ఆపరేషన్ థియేటర్ దగ్గర నుంచుంటారు. ఇంతలో డాక్టర్ థియేటర్లో నుంచి బయటకు వస్తూ ఉంటే, రామయ్య గారికి ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి గుణశేఖర్ అడుగుతూ ఉంటే, operation success, but 24 hours గడిచే వరకు ఏం చెప్పలేము, ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే, మేము రామయ్య గారిని చూడొచ్చా అని చెప్పి గుణశేఖర్ అడుగుతూ ఉంటే, ఆయన స్పృహలోకి రావాలి, అర్ధగంటలో స్పృహలోకి వస్తారు, అప్పుడు వెళ్ళి మాట్లాడండి అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక కొంత టైం అయిన తర్వాత మైథిలి, ఉత్తమ్, గుణశేఖర్ ముగ్గురు కూడా జానకరామయ్య ఉన్న రూమ్లోకి వెళ్తారు. జానకరామయ్య స్పృహలోకి రాకపోవడంతో బాధపడుతూ ఉంటే అప్పుడే జానకరామయ్య మెల్లగా తన చేతులు కదిలిస్తూ ఉంటాడు. చిన్నగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. తాతయ్య తాతయ్య అని చెప్పి ఉత్తమ్ జానకరామయ్య దగ్గరకు వెళ్ళి పలకరిస్తూ ఉంటే, నానా ఉత్తమ్ వచ్చావా నానా, మీ నానమ్మ వాళ్ళు రాలేదా అని చెప్పి జానకరామయ్య అడుగుతూ ఉంటే, వాళ్ళు ఎందుకు వస్తారు తాతయ్య అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటాడు. అదే బాబు, ఆయన మీ కంపెనీకి చైర్మన్ కదా, ఆ ఉద్దేశంతో అడుగుంటారు అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటారు. అవును అంతే అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. తాతయ్య మిమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఆ హల్వారాజుని వదిలిపెట్టను అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే, బాబు ఉత్తమ్, అలాంటి దుర్మార్గుల జోలికి వెళ్ళకపోవడమే మంచిది, వాడొక మూర్ఖుల్లా ఉన్నాడు అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. బాబు ఉత్తమ్, నేను చనిపోతానని నాకు తెలుస్తుంది, నేను బ్రతికున్నప్పుడే నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అప్పుడు మీ ఇద్దరిని ఆశీర్వదించి నేను హ్యాపీగా కన్ను మూస్తాను అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటే, తాతయ్య మీరు అలా మాట్లాడకండి, మీకేం కాదు, మీరు సంతోషంగా నిండు నూరేళ్ళు ఉంటారు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, అమ్మా మైథిలి, మీ ప్రేమాభిమానాలు నాపై ఉన్నంత వరకు నాకేం కాదమ్మా అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో జానకరామయ్య కడుపు నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే ఉత్తమ్ డాక్టర్ డాక్టర్ అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి మీరందరూ కూడా కాసేపు బయటకు వెళ్ళండి, నేను ఆయన చెక్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఉత్తమ్ వాళ్ళు బయట వెయిట్ చేస్తూ ఉంటే డాక్టర్ జానకరామయ్యకు చెక్ చేసి బయటకు వస్తారు. డాక్టర్, మా తాతయ్యకి ఎలా ఉంది అని చెప్పి ఉత్తమ్ మైథిలి ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే, మేం చేయాల్సిన ప్రయత్నం చేశాము, కానీ ఇంకా లోపల బ్లీడింగ్ అవుతుంది, ఇక ఆ భగవంతుడి దయ అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ మాటలు విన్న గుణశేఖర్ మనసులో అనుకుంటూ ఉంటాడు, మైథిలి జానకరామయ్య గారి మనవరాలని చెప్పి నిజం చెప్పాలి, లేకపోతే ఆయన చనిపోయారే అనుకో, ఆ విషయం నాతో పాటు సమాధైపోతుంది. మైథిలి తన మనవరాలని తెలిస్తే జానకరామయ్య గారు సంతోషంగా కన్ను మూస్తారు. ఈ విషయాన్ని జానకరామయ్య గారికి చెప్పాలి అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు సులోచన అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. సుహాసిని దగ్గరకు వెళ్ళి అక్క అత్తయ్య గారు కనిపించారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే లేరక్క ఇల్లంతా వెతికాను అని చెప్పి సులోచన చెప్తూ ఉంటే అత్తయ్య గారు ఎక్కడికి వెళ్ళి ఉంటారు, మన తోడు లేకుండా ఎక్కడికి వెళ్ళరు కదా అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే గుడికి వెళ్ళాను అని చెప్పి అప్పుడే జానకమ్మ వచ్చి చెప్తూ ఉంటుంది. మాకొక మాట చెప్తే మేము తీసుకెళ్లే వాళ్ళం కదా అత్తయ్య అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే ఎందుకో నా మనసు బాలేదు, అర్జెంటుగా గుడికి వెళ్ళాలనిపించింది వెళ్ళాను అని చెప్పి జానకమ్మ చెప్తూ ఉంటే ఏమైంది అత్తయ్య చెప్పండి అని చెప్పి సుహాసిని సులోచన అడుగుతూ ఉంటే ఆ హల్వారాజు మన కళ్ళ ముందే మన ఉత్తమ్ బాబుని కత్తితో పొడవాలని చూశాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగినట్టే అనిపించింది, అదే నా మనసులో మెదులుతుంది. అందుకే చేసిన తప్పులకు క్షమాపణ చెప్పి అందరూ మంచిగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మొక్కుకొని వచ్చాను అని చెప్పి జానకమ్మ చెప్తూ ఉంటే మరి శుభప్రద ఏదత్తయ్య అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటే శుభప్రద నాకేం తెలుసు, నేను ఒక్కదాన్నే గుడికి వెళ్ళాను అని చెప్పి జానకమ్మ చెప్తూ ఉంటే అమ్మా అని చెప్పి శుభప్రద గుమ్మం దగ్గరుండి పిలుస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు కూడా గుడికి వెళ్ళావా? ఉత్తమ్ బాబుని ఆ హల్వారాజు కత్తితో పొడవబోతూ ఉంటే అది చూసి నీ కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయా? నీ మనసు బాధగా అనిపించి నువ్వు కూడా గుడికి వెళ్ళావా అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే అంత కరెక్ట్గా ఎలా చెప్పారండి అని చెప్పి శుభప్రద అంటూ ఉంటే అత్తయ్య గారు కూడా అదే చెప్పారు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. అవునా అమ్మా, నువ్వు కూడా గుడికి వెళ్ళావా? ఏ గుడికి వెళ్ళావు అని చెప్పి శుభప్రద జానకమ్మను అడుగుతూ ఉంటే నువ్వే గుడికి వెళ్ళావు శుభప్రద అని చెప్పి జానకమ్మ అడుగుతూ ఉంటే నేను శివుడి గుడికి వెళ్ళానమ్మా అని చెప్పి శుభప్రద చెప్తూ ఉంటే అయితే ఆ పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి నేను వెళ్ళాను అని చెప్పి జానకమ్మ చెప్తూ ఉంటుంది. ఓ ఇద్దరు దేవుళ్ళో ఎవరికీ కోపం రాకూడదని చెరొక గుడికి వెళ్ళొచ్చారా అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. అవును ఉత్తమ్ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటే అమ్మా అని చెప్పి ఉత్తమ్ గుమ్మం దగ్గర నుంచి పిలుస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళావు ఉత్తమ్ అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటే నువ్వు కూడా ఏదైనా గుడికి వెళ్ళావా అల్లుడు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, లేదు మావయ్య, గిరి ఏదో సంతకం కావాలన్నాడని ఆఫీస్కి వెళ్ళాను అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, ఒక మాట చెప్పేళ్ళొచ్చు కదా నాన్న అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, హాల్లో ఎవరూ కనిపించలేదు అందుకే వెళ్ళిపోయాను అని చెప్పి ఉత్తమ్ చెప్తాడు. సరే నాన్న ఫ్రెష్ అయ్యిరా భోజనం చేద్దాం అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, నాకు ఆకలిగా లేదు అని చెప్పి ఉత్తమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాకు కూడా ఆకలిగా లేదు అని చెప్పి జానకమ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శుభప్రద కూడా నాకు ఆకలి లేదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే లీలాకృష్ణ అనుమానంగా వీళ్ళ ముగ్గురికి ఆకలి లేదంటున్నారు, వీళ్ళు నిజంగా గుడికే వెళ్ళారా లేకపోతే ఇంకేదైనా ఉండుంటుందా అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మైథిలి గుణశేఖర్ ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరకు వెళ్ళి రామయ్య గారికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, మేం చేయాల్సిన ప్రయత్నం చేశాము, ఇక ఆ భగవంతుడే కాపాడాలి, ఆయనకు చాలా క్రిటికల్గా ఉంది, ఇంకొక అర్ధగంట ఇలానే ఉన్నారంటే ఇక మేమేం చెప్పలేము, ఆయన వెంటిలేషన్ మీదే నడుస్తున్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే, ప్లీజ్ డాక్టర్ ఎలాగైనా సరే తాతయ్య గారిని కాపాడండి అని చెప్పి మైథిలి ఏడుస్తూ ఉంటుంది. రామయ్య గారికి అందరూ ఉన్నారు, అందరి ప్రేమాభిమానాలు ఆయనకి దక్కాలి, ఎలాగైనా సరే ఆయనకు మైథిలి తన మనవరాలని చెప్పి నిజం చెప్పాలి అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మైథిలి ఏడుస్తూ ఉంటే ఉత్తమ్ ఫోన్ చేస్తాడు. తాతయ్య గారికి ఎలా ఉంది అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటాడు. డాక్టర్ చాలా సీరియస్ అంటున్నారు, చెప్పట్లేదు ఏమి కూడా అని చెప్పి మైథిలి ఏడుస్తూ ఉంటే, మరి వేరే హాస్పిటల్కి మార్చేద్దామా అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటే, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు, తొందరగా మీరు హాస్పిటల్కు వచ్చేయండి, తరువాత ఆలోచిద్దాం అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. ఇక ఉత్తమ్ మైథిలితో మాట్లాడుతున్న మాటలను జానకమ్మ దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక వెంటనే జానకమ్మ దేవుడి దగ్గరకు వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నా భర్తను నువ్వే కాపాడాలి, ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండేలా నువ్వే చూడు భగవంతుడా అని చెప్పి జానకమ్మ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గుణశేఖర్ రామయ్య గారి రూమ్లోకి వెళ్ళి నేను ఒకసారి రామయ్య గారితో మాట్లాడాలి అని చెప్పి నర్సుని అడుగుతూ ఉంటే ఆయన స్పృహలో లేరు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. అయినా పర్వాలేదు, ఒకే ఒక్క మాట మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. రామయ్య గారు, రామయ్య గారు అని చెప్పి గుణశేఖర్ పిలుస్తూ ఉంటే జానకరామయ్య మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. మీ కుటుంబ సభ్యులకు మీరు ఇప్పుడే దగ్గరవుతున్నారు, అలాంటి టైంలో ఆ భగవంతుడు మిమ్మల్ని తీసుకెళ్ళడు, మీ కుటుంబ సభ్యులందరి ప్రేమ అనురాగాలు మీకు దక్కుతాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీ కూతురు తులసమ్మ నిండు చూలాలుగా మీ ఇంట్లో అడుగుపెట్టింది, కానీ జానకమ్మ గారు కర్కశంగా వ్యవహరించి తులసమ్మను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. ఆ రోజు ఆకాష్ బాబుతో కలిసి తులసమ్మ వెళ్తూ ఉంటే ఒక కారు ప్రమాదం జరిగింది.
ఆ కారు ప్రమాదంలో ఆకాష్ బాబు అక్కడికక్కడే మరణించారు. తులసమ్మ కూడా తనకు పుట్టిన బిడ్డను నా చేతుల్లో పెట్టి కన్నుమూశారు అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటే జానకరామయ్య బాధపడుతూ ఉంటాడు. మరేం బాధపడకండి, తులసమ్మ ఆ రోజు నా చేతుల్లో పెట్టి తాను కన్ను మూసింది కదా, ఆ బిడ్డ ఇప్పుడు నా కూతురుగా నా ఇంట్లో పెరుగుతుంది అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటే, నిజమా గుణశేఖర్, నా కూతురు బిడ్డ నీ దగ్గరుందా, నిజమేనా, ఎవరు నా మనవరాలు చెప్పు గుణశేఖర్ అని చెప్పి జానకరామయ్య అడుగుతూ ఉంటే, ఎవరో కాదు కాదు రామయ్య గారు, మీ మనవరాలు మైథిలి అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటే, ఏంటి నా మనవరాలు మైథిలినా అని రామయ్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక తులసమ్మ డెలివరీ అయినప్పుడు విషయాలను జానకరామయ్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మైథిలి మీ మనవరాలని చెప్పి తులసమ్మ నా చేతిలో పెట్టి చనిపోయిందని చెప్పి మీకు ఎప్పుడో చెప్దామనుకున్నాను, కానీ పరిస్థితులు నా గొంతు నొక్కేశాయి రామయ్య గారు అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.